స్వరాలు ఎలా చెప్పాలో చెప్తాను. ఫస్ట్ స్పీడ్ ఎలా చెప్పాలో చెప్తాను. సరి గ మ ప ద ని స, స ని ద ప మ గ రి స. Second speed, second speed. First స్వరం సరిగమ పదని స.
సరిగమ సరిగమ.
సరిగమ సరిగమ పద.
సరిగమ పదని స. మర్చిపోయినా షాని, చూసి చదువు.
సరిగమ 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 పదని స, సని ద ప సని ద ప మగరి స.
థర్డ్.
థర్డ్. సరి సరి గమ పద సరి గమ సరి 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 గమ పద ని స, సని ద ప సని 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 ద ప మగరి స.
మళ్ళా చదువు. థర్డ్ మళ్ళా చదువు, తప్పు చదివినావు. మళ్ళా చదువు. సా సా అనకూడదు కదా.
సరి సరి.
చదువు మళ్ళీ ఫస్ట్ నుంచి చదువు.
సరి గమ పద ని స.
యాడుంది సరిగమ పదని స థర్డ్లో?
సరి గమ సరి సరి సరి. తప్పు పోతుంది.
ఎందుకు పోతా సరిగమ తప్పు? పోయి ఆడుకొని వస్తాను ఆ రోజు. పలుకు మళ్ళా.
సరి గమ ప సరి గమ సరి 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 గమ పద ని స, సని ద ప సని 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 ద ప.
ఏ సాని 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 ఎందుకంటున్నాడు? ఆడుందా సాని సాని అని? చెప్పు పలుకు.
సని ద ప మ గ రి స. Fourth one.
పలుకు.
సరి గమ ప సరి సరి గమ ప సరి.
సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స.
అట్లా నేను పలికేది? ఆ? ఎట్లా పలికేది?
సరి
సరి గ మ ప సరి అట్లా కదా పలికేది.
సరి స.
నేను చదువుకుంటా పోతాను. బాగా పలుకు. ఫ్లో అట్లే ఉండాలి కదా, పలుకు.
సరి గ మ ప సరి సరి ద ప మ గ రి స సని సని ద ప మ గ రి స స సరి.
గట్టిగా. ఒకటి పలుకు, ఫిఫ్త్ పలుకు. రావట్లే, నువ్వు మర్చిపోతాను. రోజు ప్రాక్టీస్ చెయ్యి. మళ్ళీ చదువు.
సరి గ మ ప ద.
సరి గ మ ప మ గ రి సరి గ మ ప ద ని స. పలుకు, ఫస్ట్ నుంచి పలుకు.
సరి గ మ ప మ గ సరి గ మ ప మ గ రి స ని ద ప మ గ రి స సరి స ని ద ప మ గ
సని ద ప మ గ రి స ఎందుకు వచ్చింది? సరి గ మ ప మ గ రి సరి గ మ ప ద ని స.
ప ద ని స.
పలకలే అసలు. మళ్ళా పలుకు, మళ్ళా చెప్పు ఫస్ట్ నుంచి.
సరి గ మ ప మ గ రి స ని.
సరి గ మ ప ద ని స.
సరి గ మ ప.
వాళ్ళ అక్షరాలను చూసి చదువు శాన్వి. మళ్ళా చదువు, మళ్ళా పలుకు. ఏం రావట్లే అసలు. మొత్తం మర్చిపోయింది.
వేణు, అవన్నీ గుర్తు పెట్టు.